వచ్చే నెల సెప్టెంబర్ ఇరవై ఏడున మనం ఎవరెవరైతే అయోధ్యలో కారసేవ చేసుకున్నారో ఆ కారసేవకులందరికీ కూడా యోగి ఆదిత్యనాథ్ గారి ద్వారా సన్మానం చేయించడం జరుగుతుంది. ఒట్టి సన్మానమే కాదు, వాళ్ళకు ఒక మెమంటో ఇస్తాం. తర్వాత ఒకటి చక్కగా శాలువతో వారి దర్శనం కూడా, రాముల వారి దర్శనం.
పది గంటలకు పోవన్నా
అంత అద్భుత కార్యాచరణ మనం రూపొందించుకున్నాం.
చెప్పు చెప్పు చెప్పు.
వివేకానంద ఫౌండేషన్, అర్థమైందా, మన కళ్యాణ్, అలాగే ఎంతో
నాన్నగారు కొడిమల్ల. ఏ బాబు.
మధ్యలో పోవద్దు.
మంది నాతో పాటు ఎంతో మంది దీనికి సహకరిస్తున్నారు. మీరందరూ సహకరించే విషయంలో సిద్ధంగా ఉండండి. ఎవరెవరు సహకరిస్తారో ముందే పేరు, ఫోన్ నంబర్ ఇచ్చేసేయాలి. ఎందుకంటే వాళ్ళ ఫోటోలతో మీకు ఒక ఆధార్ కార్డు లాంటిది ఒక కార్డు వస్తుందండి.
వేరే కాలేజ్.
అది ఉంటే తప్ప మనం అక్కడ ఎంట్రీ ఇవ్వలేము. ఎందుకంటే యోగి గారు కదండి, మరి ఆయన యోగి ఆదిత్యనాథ్ ముఖ్యమంత్రి, ఆయన కూడా బోల్డు సెక్యూరిటీ ఉంటారు కాబట్టి యోగి గారే స్వయంగా వీళ్ళందరినీ సత్కరించబోతున్నారు.
ఎక్కడ అయోధ్య, అయోధ్య.
గట్టిగా సపోర్ట్ ఒకసారి. ఇది ఇది మామూలు విజయం కాదండి, అత్యంత అద్భుతమైన విజయం ఇది. ఈ కార్యాచరణ చేసిన తర్వాత ఇంకా మనం ఆంజనేయ తర్వాత మళ్ళీ ముందుకు వెళ్దాం. గట్టిగా ఒకసారి జై శ్రీరామ్.